హలో, ఈరోజు మనం majjiga pulusu చేసుకుంటున్నాం. కానీ ప్లెయిన్ majjiga pulusu కాదు, బజ్జీల majjiga pulusu. చాలా బాగుంటుంది. తెలంగాణలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు, ముఖ్యంగా సమ్మర్లో చాలా తింటూ ఉంటాం అనమాట. సింపుల్ అండి, వెరీ వెరీ సింపుల్ రెసిపీ. ఒక చిన్న కప్పు శనగపిండి తీసుకున్నాను. దీంట్లో కాస్త వాము వేయాలి. బజ్జీ అంటే మనం వాము వేస్తాం కదా, అది. కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను, పసుపు, కొంచెం కారం అండ్ పిండికి సరిపడా ఉప్పు, చిటికెడే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసి నీళ్ళు వేసి పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం తినే సోడా కలిపితే సాఫ్ట్గా వస్తాయి బజ్జీలు. అంతే, బజ్జీ పిండి తడిపేసాము. నూనె వేడవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ బజ్జీలు చేసేసుకోవాలి. బజ్జీ పిండి రెడీ అయిపోయింది. నూనె వేడెక్కే లోపల మనం పెరుగుని రెడీ చేసుకుందాం. ఫ్రెష్ పెరుగు బౌల్లోకి తీసుకుందాం. ఎందులో majjiga pulusu చేయాలనుకుంటున్నారో ఆ బౌల్లోకి పెరుగు తీసుకోండి. కమ్మగా ఉండాలి, పుల్లగా ఉన్న పెరుగు అయితే అస్సలు అంటే అస్సలు బాగుండదు. మంచి గిలక్ కొట్టుకోవాలి. పెరుగుకి సరిపడా ఉప్పు వేసి నీళ్ళు పోసేసుకోవాలి. కొంచెం పల్చగా చేసుకోవాలి. సో ఇలా మజ్జిగ తయారు చేసుకున్న తర్వాత ఉప్పు ఇప్పుడు చూసుకోవాలి. ఉప్పు సరిపోయిందంటే ఓకే, అదైతే రెడీగా ఉంది. ఇక్కడ నూనె కూడా వేడెక్కింది. మరీ పెద్ద పెద్ద బజ్జీలు కాకుండా ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. గోటీ సైజులో వేసుకోవాలి. భలే ఉంటాయి మజ్జిగలో ఈ బజ్జీలు. కొంతమంది ఇందులో ఉల్లిపాయలు కూడా వేస్తారు, నేనైతే వేయను, కానీ వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న గోటీల్లాగా బజ్జీలు వేసేసుకోవాలి. బజ్జీలు వేగే లోపల మనం తాలింపు చేసేసుకుందాం. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కొంచెం నూనె కావాలి మనకి. నూనె తీసుకొని తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి కొంచెం ఇలా వేగనివ్వాలి. పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి కాస్త వేగాక ఇప్పుడు ఉల్లిపాయలు మటుకి ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయలు మటుకి బ్రౌన్ అయ్యేంత వరకు మంచి ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు కూడా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన బజ్జీలని ఆయిల్ రాకుండా ఇలా కొంచెం తీసుకొని మజ్జిగలో వేసేయండి. ఓన్లీ బజ్జీలనే వేయండి.
ఒక పది నిమిషాల్లో మజ్జిగంతా బజ్జీలు లాక్కుంటాయి. ఈలోపు తాలింపు కూడా అవుతుంది. ఉల్లిపాయలు మటుకి మంచి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయి. ఉల్లిపాయలు ఇలా మంచిగా వేగాక కాస్త పసుపు వేసుకుందాం. అలాగే ఇందులో కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి వేస్తే టేస్ట్ బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఇందులో వేసేయండి. ఉల్లిపాయ మిశ్రమం అంతా మొత్తం మిక్స్ చేసుకోవడం. కొంచెం పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేస్తాను ఉండండి. అంతే, ఇలా అంతా మిక్స్ చేసుకుంటే బజ్జీల majjiga pulusu రెడీ. రెడీ అయ్యాక ఈ కన్సిస్టెన్సీ ఉంటుందండి. చూడండి, మధ్య మధ్యలో బజ్జీలు, బాగా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కలు, టేస్ట్ అయితే అదిరిపోతుంది. సింపుల్ రెసిపీ కదా, ట్రై చేయండి. నచ్చితే మళ్ళీ మళ్ళీ తయారు చేసుకోండి.